ఈ స్త్రీ వ్యభిచారం చేస్తుండగా పట్టబడింది కనుక మోషే ధర్మశాస్త్రం ఏం చెప్పిందంటే ఈ స్త్రీని ఇలాంటి వారిని రాళ్లతో కొట్టి చంపమని చెప్పింది అన్నారు. నిజమే, వ్యభిచారం ఒకళ్ళు ఎలా చేస్తారు? ఈమెతో వ్యభిచారంలో పాలు పంపులు పొందినటువంటి పురుషుడు ఎక్కడా? యేసుప్రభు అడగలే, పురుషుడు ఎక్కడా అని అడగలేదు. కానీ యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే, మీరు చెప్పింది నిజమే, కానీ ఎవరు రాళ్ళు ఇచ్చుకుని కొట్టవలసింది ఎవరు? ఎవడు మాడతాడు కొడతాడా? మీలో పాపం లేనటువంటి వాడు మొట్టమొదటి రాయి వేయమన్నప్పుడు చిన్నలు మొదలుకొని పెద్దల వరకు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. ఆ స్త్రీ ఒకటి యేసు ప్రభు యొక్క సమక్షంలో నిలబడినప్పుడు యేసు ప్రభు తల ఎత్తి చూసి అంటాడు, అమ్మా నీకెవరు నువ్వు శిక్ష విధింపలేదంటే యేసు ప్రభు అంటారు, లేదు ప్రభువా, ఎవరు నాకు శిక్ష విధించలేదన్నప్పుడు యేసు ప్రభు అంటారు, అమ్మా నేను కూడా నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళు ఇక పాపం చేయొద్దు అని దైవవాక్యంలో యేసు ప్రభు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు. ఆమె జీవితం మారి.